అండి. ఇదిగో ఇవాళ అయితే మేము గజ్జకాయలు చేసుకుంటున్నాం అనమాట. చూసిరండి, ఆల్రెడీ పిండి కలిపి పెట్టుకున్నా. అయితే దీని తయారీ విధానం నా ఛానల్లో పెడతానండి, ఫుల్ వీడియో, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అయితే ఇది పూరిలాగా ఒత్తుకోవాలండి. మనకి గజ్జకాయలు ఇది దొరుకుతుంది అనమాట బయట. అందులో కొంచెం ఇది ఒక స్పూన్ వేసుకొని అంతే అండి, ఇది పెట్టి ఒత్తుకోవడమే అనమాట. చూసిరా, ఈ గర్జకాయలది ఇట్లా పెట్టి ఒత్తుకొని మనం ఇది తీయాలండి. సైడ్లది తీస్తే మంచి కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇదిగో చూసిరా, మెల్లి తీసుకోవాలండి, ఎందుకంటే ఇది ఇడిపోతుంది, మళ్ళీ ఆయిల్లో పడుతుంది అనమాట. ఇదిగో చూసిరా, అట్లా చేసుకోవాలన్నమాట. ఇంకా చూపిస్తాను మీకు. అయితే దీంట్లో ఈ పిండి ఏం పిండో మీకు చెప్తాను ఒకసారి, చెప్పలేదు కదండి, ఒకసారి రారా. అయితే మైదా పిండి అయితే బాగుంటుందని నేను ఒక కేజీ మైదా పిండి తీసుకున్నా అండి. అయితే ఇందులో కావాల్సింది ఇగో పుట్నాల పప్పు, పుట్నాల పప్పు, ఎండి కొబ్బరి, ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా, ఉప్మా రవ్వ, ఇంకా ఇలాచి వేసుకొని మిక్సీ పట్టాను అనమాట. మంచిగా బొంబాయి రవ్వ అయితే నెయ్యిలో వేయించినామండి మేమైతే. చక్కెర తగినంత చక్కెర, ఒక్కొక్కరు స్వీటు ఎక్కువ తింటే ఎక్కువ, మన ఇష్టం అండి, దానికైతే ఆప్షన్ లేదు. బెల్లం కూడా వేసుకోవచ్చు, బెల్లం కూడా వేసుకోవచ్చు అనమాట. చేస్తున్నాం చూడండి, నేనైతే ఇట్లా చపాతీలాగా ఒత్తుకుంటున్నాను అనమాట. మా అమ్మ అయితే అదిగో గర్జకాయలు అది పెట్టి రవ్వ ఈ పిండి అంతా పెట్టి ఒత్తుతుందండి. ఇగో ఇన్ని చేసినాం అనమాట. ఒకటేసారి చేసుకొని మేము కాల్చుకుంటామండి, ఎందుకంటే టైం ఎక్కువ పడుతుంది, ఇట్లయితే టైం సేవ్ అవుతుందని మేము ఇట్లా ప్లాన్ చేసినాం అనమాట. ఓకేనా అండి. ఇదిగోండి గర్జకాయలు అది మీకు చూపించాను కదా, ఎట్లా చేసుకోవాలి ఏంది అనేది పిండి కూడా. ఇదిగోండి కాల్చుకుంటున్నాం అనమాట. ఇట్లయితే ఈజీగా అయిపోతుందండి. మంచిగా పిండి అంతా కలుపుకొని ఇందులో వేసుకోవాల్సిన పప్పులు అన్నీ వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్న తర్వాత ఇట్లా వేసుకుంటే ఈజీగా అయిపోతుంది అనమాట. చూసిరా, ఒకటేసారి వేసేసినాం అనమాట. నేను మా అమ్మ చేసినాం ఇవన్నీ తొందర తొందరగా ఇట్లా ఒకటేసారి పది ఇరవై అయినా వేసుకోవచ్చు అండి, ఇట్లా మంచిగా పెద్ద కడాయి పెట్టుకుంటే.
ఇదిగో నేను చూపించిన విధానంగా అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుందండి. ఇట్లాంటివి చేసుకునేటప్పుడు ఒక ఇద్దరు ముగ్గురం అయితే బాగుంటుందండి. ఒక్కరం చేయాలంటే ఇబ్బంది అవుతుంది అనమాట. ఇబ్బంది ఏముండదు కానీ కొంచెం మాట్లాడుకుంటూ చేస్తే ఎంత పనైనా మనకి ఏమనిపించదు. అట్లా చూసిరా, ఈ సైజులో వేసుకుంటే కడాయి ఇంత పెద్దగా ఉంటే మనకు ఒక్కసారి పది పట్టినాయి చూడండి, పదికి ఎక్కువనే పట్టినాయి అనమాట. ఈ కలర్ గోల్డెన్ కలర్ వస్తే తీసేయాలి, ఇంకా మరీ ఎక్కువ ఏగనియద్దు, మాడిపోతాయి. అయితే జల్లిగంట పెద్దది ఉందండి ఒకటేసారి తీయడానికి, కానీ అది ఇరిగిపోయింది అనేసి ఇది పెట్టినాం అనమాట. మేమైతే ఏంటక్క ఇవన్నీ చేస్తున్నారు, ఒక జల్లిగంట లేదా అని మీకు డౌట్ రావచ్చు, అట్లా అని చెప్తున్నాను. చూసిరా, ఇట్లయితే మనం చేసుకోవచ్చండి గర్జకాయలు. అయితే దీని ప్రాసెస్ అంతా మీకు చూపించాను కదా, సేమ్ నేను ఎట్లా చూపించానో అట్లయితే మీరు ట్రై చేయండి, బాగుంటాయండి, సూపర్ ఉంటాయి ఇవైతే. ఒకసారి మీరు ట్రై చేయండి. క్రిస్మస్కి న్యూ ఇయర్కి చేసుకోవచ్చు అనమాట. ఇదిగో.
నూనె ఉండాలి.